అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, అన్నమయ్య జిల్లా రాయచోటి వాస్తవ్యులైనటువంటి మరి పెద్దలు, గౌరవనీయులు, 26వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి శ్రీ కసిరెడ్డి వెంకట నరసింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి కసిరెడ్డి వెంకట నరసింహారెడ్డి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి మరి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు కసిరెడ్డి వెంకట నరసింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి వారి అభిమాని అయినటువంటి శ్రీ నాగారప్పమ్మ తల్లి సేవా సమితి మరి శివ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చేయిస్తా ఉన్నారు. మరి మంచి చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి రోజు ఇక్కడ ఉన్నటువంటి Matrudevobhava ఆశ్రమం గురించి తెలుసుకొని ఏదో ఒక కార్యక్రమం చేయాలి, కసిరెడ్డి వెంకట నరసింహారెడ్డి గారికి ఒక గిఫ్ట్ ఇవ్వాలి అని ఒక గొప్ప ఆలోచనతో మరి వారి అభిమాని అయినటువంటి శివ గారు మరి నాగారప్పమ్మ తల్లి సేవా సమితి ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నందుకు శివ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నాగారప్పమ్మ తల్లి సేవా సమితి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. వారిని కూడా సపోర్ట్ చేయాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క ఆశ్రమంలో జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.